Hi friends, December 25th అనేది నా జీవితంలోనే బాధాకరమైన రోజు అండి. ఈరోజు మా నాన్న జరిగిపోయిన రోజు. మా నాన్న గురించి నేను ఇంతవరకు వీడియోలో ఎప్పుడూ చెప్పలేదండి. మా నాన్న నాతో నా పెళ్ళైనప్పటి నుంచి ఆయన చనిపోయే వరకు దాదాపు 8 సంవత్సరాలు నాతో మాట్లాడలేదు. ఎన్నిసార్లు నేను మాట్లాడడానికి ప్రయత్నం చేసినా మా నాన్న నన్ను అసలు యాక్సెప్ట్ చేయలేదండి. ఎందుకంటే మా నాన్నకు నా పెళ్ళి ఇష్టం లేదు. మాది ఇంటర్ క్యాస్ట్ మ్యారేజ్. అండ్ పెళ్ళైన తర్వాత నేను భర్త చేతిలో మోసపోయాను అని తెలిసిన తర్వాత మా నాన్న అసలు జీర్ణించుకోలేకపోయాడు. నలుగురు అన్నదమ్ముల తోడన ఒక చెల్లెగా పుట్టి ఇంత మంచి కుటుంబంలో పుట్టి ఇట్లా బాధపడుతుంది అని చెప్పి కోపం కూడా మా నాన్నకు. ఇందువల్ల మా అమ్మ కూడా సఫర్ అయిందండి. ఎందుకంటే ఒక బిడ్డగా నన్ను దగ్గరికి తీసి నా అవసరాలు తీర్చి ఆమె మాట్లాడుకుంటా ఉండేసరికి మా నాన్న కోపం వచ్చి మా అమ్మను కూడా అవాయిడ్ చేసిండు చాలా సంవత్సరాలు. అయినా తల్లి కాబట్టి భరించి ఇంకా మమ్మల్ని మా అమ్మ చేతబట్టింది. కానీ మా నాన్నను మాత్రం నేను కోల్పోయాను. ఎందుకంటే చనిపోయే వరకు కూడా మా నాన్న నాతో మాట్లాడలేదు. అండ్ నా పిల్లలైతే ఇంకా చాలా దురదృష్టవంతులండి. వాళ్ళు తాత ప్రేమ అనేదే వాళ్ళకి తెలియదు. మనం చేసే మిస్టేక్ అనేది కొన్ని జీవితాల మీద ఎన్ని రకాలుగా ఇంపాక్ట్ చూపిస్తుంది అనడానికి బెస్ట్ ఎగ్జాంపుల్ నేను, నా పిల్లలు, మా అమ్మేనండి. జీవితంలో మేము చాలా కోల్పోయామన్నట్టు ఒక మిస్టేక్ జీవితాన్ని మొత్తం చిన్న భిన్నం చేసి.